అందరికీ నమస్తే అండి. సో ఇసుక విషయంలో ఇప్పుడు నిజానికి ఉన్నదన్నట్టు మనం ఫ్యాక్ట్ చెప్పుకోవాలంటే, ప్రభుత్వం కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా విధానాల్లో, చాలా వ్యవహారాల్లో కొత్త పాలసీ డెసిషన్స్ తీసుకుంటున్నారు. పరిపాలన ఇప్పుడిప్పుడే పట్టాలు ఎక్కుతుంది, కొంత ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇసుక విషయంలో ఫెయిల్యూర్స్ ఉన్నాయి, కొంత ప్రజల్లో నెగిటివ్ ఉంది, ఉచిత ఇసుక అనుకున్నంత పాజిటివ్ రాలేదు అనేది ప్రభుత్వ పెద్దల్లో కూడా ఉందా అసంతృప్తి. ఎందుకంటే గత ప్రభుత్వం ఇసుకలో విపరీతమైన అవినీతి చేసింది, ప్రైవేట్గా అమ్ముకున్నారు, ఇష్టానుసారం రేట్లకు అమ్ముకున్నారు, కృత్రిమ కొరత సృష్టించి డిమాండ్ పెంచి డిమాండ్కి తగ్గట్టు సిండికేట్ అయిపోయి రేటు పెంచుకున్నారు. సో వైసీపీ నాయకులకే జిల్లాల వారీగా కలెక్ట్ చేసి ఇలా వ్యవహారం నడిపించారు. సో దాని నుంచి బయటకు వచ్చి ఈ ప్రభుత్వం ఉచిత ఇసుక ఇచ్చి, ఇసుక ఉచితం కానీ ఓన్లీ లోడింగ్ ఛార్జెస్, ట్రాన్స్పోర్టేషన్ మీరు పెట్టుకోవాలి అని చెప్పినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వానికి మంచి పేరు రావాలి, పాజిటివ్ ఇంపాక్ట్ రావాలి. కానీ వీళ్ళు ninety nine percent positive expect చేస్తున్నారు, పోనీ నైంటీ పర్సెంట్ పాజిటివ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అది రావట్లా. More than fifty fifty five around ఆ దీనిలో మాత్రమే పాజిటివ్ ఉంటుందంట ఇసుకలో. ఇసుక విధానంలో వీళ్ళు ఫీల్డ్ లెవెల్లో వచ్చిన ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు అది ఇది చూసినప్పుడు more than fifty five percent around that positive report వస్తుంది. అంటే నలభై శాతానికంటే ఎక్కువ మంది ఇసుక విషయంలో అసంతృప్తిగా ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు గారు అందుకే ఈ విషయంలో టెన్షన్గా ఉన్నారు. ఎందుకు మనం ఉచిత ఇసుక ఇస్తున్నాము, ఓన్లీ ట్రాన్స్పోర్టేషన్ లోడింగే కట్టుకోండి అంటున్నాము, అయినా సరే ఎందుకు ఇంత అసంతృప్తి ఉంది, ఫార్టీ పర్సెంట్ ఎందుకు నెగిటివిటీ ఉంది అని కొంచెం అబ్జర్వ్ చేస్తే చాలా చోట్ల అవినీతి జరుగుతుంది. అధికార పార్టీ ఎమ్మెల్యేలే ఇసుకలో దోచుకుంటున్నారు. చాలా చోట్ల కౌంటర్లు ఓపెన్ చేశారు. వాళ్ళు వీళ్ళని లేదు, అన్ని జిల్లాల్లో అదే పరిస్థితి ఉంది. సీనియర్ ఎమ్మెల్యేలు, కొత్తలో జూనియర్లు అందరి పరిస్థితి అలాగే ఉంది, చాలామందికి అలాగే ఉంది. సో ఏమనంటే ఓపెన్గా చెప్తున్నారంట కొంతమంది, మేము ఎలక్షన్స్లో అంత ఖర్చు పెట్టాం, ఇంత ఖర్చు పెట్టాం, మరి అంతా మాకు ఎలా వస్తుంది, అయినా గతంలో వైసీపీ వాళ్ళు ఇంకా ఎక్కువ రేటుకి అమ్మారు, మేము తక్కువ రేటుకి అమ్ముతున్నాం కదని చెప్పి ఏవో కబుర్లు చెప్తున్నారంట. కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళ పుత్రరత్నాలనే రంగంలోకి దించుతున్నారంట, మీరే మొత్తం వ్యవహారం నడిపించండి. అలా ఉంది, అన్ని చోట్ల ఉంది. పర్టికులర్గా కొన్ని ఉదాహరణలు చెప్పినా ఏడుస్తున్నారు కాబట్టి ఉదాహరణలు చెప్పను. అయితే ఇది ఈ రిపోర్టు చంద్రబాబు గారి దగ్గర కూడా ఉంది, ఆయనకు కూడా తెలుసు. ఎందుకంటే ఆయన ఏం చేశారంటే గత పదిహేను రోజుల నుంచి కూడా ఓన్లీ ఇసుక విషయంలోనే మానిటర్ చేయడానికి, ఎప్పుడైతే ప్రభుత్వం అనుకున్నంత పాజిటివ్ రాలేదో, ఎప్పుడైతే జనంలో నెగిటివ్ ఉందనే విషయం వచ్చిందో చంద్రబాబు గారు అలర్ట్ అయ్యారు. ఇమీడియట్గా ఇసుక రీచ్లు ఎక్కడెక్కడ ఉన్నాయో, అఫీషియల్ రీచ్లు, అన్అఫీషియల్ రీచ్లు, అంటే ప్రభుత్వం గుర్తించి ఈ ఉచిత ఇసుక ఇస్తున్న రీచ్లు, అలాగే అక్కడ రీచ్ ఉన్నప్పటికీ అక్కడ ఉచిత ఇసుక ఉండదు, కానీ అక్కడ ఇసుక అందుబాటులో ఉంటుంది, అటువంటి రీచ్లు, ఇలా మొత్తం మీద దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా నూట రెండు నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ నూట రెండు నియోజకవర్గాల్లో కూడా ఇసుక లభ్యత ఉంది. కొన్ని చోట్ల అఫీషియల్ రీచ్లు, కొన్ని చోట్ల అన్అఫీషియల్ రీచ్లు ఉన్నాయి. ఈ నూట రెండులో కూడా చాలా తక్కువ రీచ్లోనే అఫీషియల్ రీచ్లు ఉంటాయి. సో ఇప్పుడు ఈ నియోజకవర్గాల్లో నిఘా పెట్టారు. డైలీ పోలీసులు, ఇంటెలిజెన్స్ వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి. Task force, special task force పోలీసులు ఉంటారు కదా, స్పెషల్ బ్రాంచ్ అంటారు వాళ్ళని. ఇలా మూడు విభాగాల వాళ్ళు కూడా రిపోర్ట్ ఇస్తున్నారు డైలీ. పోలీసులు, ఇంటెలిజెన్స్ టీమ్, అలాగే టాస్క్ ఫోర్స్. ఒకవేళ పోలీసులు వాళ్ళతో కుమ్మక్కైపోయి తప్పుడు రిపోర్ట్ ఇస్తే ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో నిజాలు వచ్చేస్తాయి. వీళ్ళు కూడా ఏమైనా అటు ఇటుగా ఇస్తే టాస్క్ ఫోర్స్ రిపోర్ట్లో నిజాలు వచ్చేస్తాయి. ఇట్లా ఈ మూడు రకాల రిపోర్ట్లు కూడా డైలీ తెప్పించుకుంటున్నారు. ప్రతిరోజు ఈ నూట రెండు నియోజకవర్గాలకు సంబంధించిన రిపోర్ట్స్ కూడా పార్టీ పెద్దల దగ్గర వెళ్తున్నాయి, ప్రభుత్వ పెద్దల దగ్గరకు వెళ్తున్నాయి. వీటిలో అబ్జర్వేషన్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా గ్రీన్ మార్క్ చేసి టిక్ చేసి చంద్రబాబు సీఎం గారి టేబుల్ మీదకు వెళ్తున్నాయి. అవి చూసి ఆయన అధికారుల ద్వారా ఆ జిల్లా కలెక్టర్లను, జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తున్నారు. ఇదిగో పలానా నియోజకవర్గంలో ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుందని. సో అది చా ఇంటర్నల్గా చాలా సీరియస్ ఇష్యూ అనమాట, చాలా బర్నింగ్గా ఉంది. ఎందుకంటే వాళ్ళు పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఎక్స్పెక్ట్ చేశారు. గతంతో పోలిస్తే ఇప్పుడు ఇసుక ఉచితంగా ఇస్తున్నాం కాబట్టి మనం ఖచ్చితంగా పాజిటివ్ రావాలి ప్రభుత్వానికి అనుకున్నారు, కానీ రాలా. అందుకు ఇంటర్నల్గా ఆరా తీస్తే కరప్షన్ కారణం, అవినీతే కారణం. సో అదనమాట జరుగుతుంది. అయితే ఈ ఎమ్మెల్యేల మీద కూడా ప్రస్తుతానికైతే ఏమీ అనరు. మేబీ ఒక రెండు నెలల తర్వాత, మూడు నెలల తర్వాత ఏ ఏ ఎమ్మెల్యే ఎంతెంత మెక్కుతున్నాడు ఇసుకలో, ఎవరెవరు ఎంతెంత తీసుకుంటున్నారు అనేది ఖచ్చితంగా పార్టీ పెద్దల దగ్గర రిపోర్ట్ ఉంటుంది. సో చంద్రబాబు నాయుడు గారు అంత ఈజీగా వదిలిపెట్టే టైప్ కాదు. నాకు బాగా గుర్తు ఒక ఇన్సిడెంటు, నేను డైరెక్ట్గా తెలుసుకున్న ఇన్సిడెంట్ చెప్తున్నా. చంద్రబాబు గారు ఇటువంటి విషయాల్లో ఎంత సీరియస్గా ఉంటారో. రెండు వేల పదిహేనులో నేను అప్పుడు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పనిచేస్తున్నా. అప్పుడు గోదావరి ప్లస్ అక్కడ ఆ ఇసుక మీద విపరీతమైన అవినీతి ఆరోపణలు వచ్చాయి. ఈనాడులో కూడా ఒక పెద్ద వార్త వచ్చింది, ఇసుక ఇసుక మాఫియా అని. ఈనాడులో కూడా రెండు వేల పదిహేను అక్టోబర్లో అనుకుంటా ఒక పెద్ద వార్త వచ్చింది. చూడండి, ఈ చింతమనేని ప్రభాకర్ గారిది వనజాక్షి ఇష్యూ జరిగింది చూసారా, రెండు వేల పదిహేను పదహారు నాకు కరెక్ట్ గుర్తులేదు, మేబీ రెండు వేల పదహారు అనుకుంటా కదా. సో అది జరిగిన నెల రోజుల తర్వాత ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా రీచ్లు పరిశీలించి ఒక పెద్ద వార్త రాశారు ఇసుక మాఫియా అని. అందులో ఏ ఏ ఎమ్మెల్యే రోజుకి ఎంతెంత దోచుకుంటున్నారు ఇసుక ద్వారా అనేది రాశారు ఇండైరెక్ట్గా. ఇదిగో ఉమ్మడి తూర్పు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో పలానా ఎమ్మెల్యే రోజుకు ముప్పై లక్షలు ఆదాయం వస్తుంది ఇసుక ద్వారా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో గోదావరి తీర ప్రాంత ఎమ్మెల్యే రోజుకి ఇరవై లక్షలు అలా రాశారు అప్పట్లో రెండు వేల పదిహేను పదహారులోనే. నాకు ఆ క్లిప్పింగ్ లేదు కానీ అది సంచలనం ఆ వార్త. నేను అప్పుడు ఈనాడులోనే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పనిచేస్తున్నాను. అది చంద్రబాబు గారు చూసి ఎమ్మెల్యేలను పిలిపించి చాలా సీరియస్ అనమాట. చంద్రబాబు నాయుడు గారు అంత సీరియస్గా ఉంటారని అలా మాట్లాడతారని వాళ్ళు ఎప్పుడు ఊహించలే. ఎమ్మెల్యేలను అయితే ఒక రకంగా ఆ కొత్త ఎమ్మెల్యే ఒక ఆయన అయితే దా కొట్టబోయినంత పని అయింది. ఎందుకంటే ఈయన అడుగుతుంటే వాళ్ళు నీళ్లు నములుతున్నారు, సమాధానం చెప్పట్లా. ఇంకొక ఎమ్మెల్యే గారు ఏదో చెప్పబోయారు, అబద్ధం చెప్పబోయారు. దాంతో ఆయన కోపం వచ్చి కూర్చుని కుర్చీలోంచి లేచి చాలా అగ్రెసివ్గా రియాక్ట్ అయ్యారంట. ఒక ముగ్గురు ఎమ్మెల్యేలని ఎదురుగా కూర్చోబెట్టి వాళ్ళ జాతకాలు వాళ్ళ అవినీతి వ్యవహారం మొత్తం బయట పెట్టారంట. సో అంటే ఆయన అంత సీరియస్గా తీసుకున్నారు. సో అప్పుడే అలా ఉన్నప్పుడు ఇప్పుడు ఇంకా సీరియస్గా ఉంటుంది వ్యవహారం. అందుకే ప్రతి ఎమ్మెల్యేకి సంబంధించి ఇసుక విషయంలో తప్పులు చేస్తున్న వాళ్ళ జాతకాలన్నీ కూడా పార్టీ ఆఫీసులో ఉన్నాయి. ఇది ఖచ్చితమైన సమాచారం. కాబట్టి అంత ఆషామాషిగా అయితే ఉండదు. కొన్ని సరి చేసుకుంటే మంచిది అని చూస్తున్నారన్నమాట. Thank you.